నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. ఈ వీడియోలో ముఖ్యంగా అసలు సంతానాలేమి లేక పిల్లలు లేకుండా ఉండడానికి ముఖ్యమైన కారణాలు అమ్మాయిలో ఏముండొచ్చు అనేది మనం మాట్లాడుకుందాం. బిడ్డ పుట్టాలంటే ఏముండాలి? ఒకటి ఎగ్ అంటే అండం ఉండాలి, రెండోది వీర్యకణం. ఈ రెండు కలిసి ఫలదీకరణ చెంది గర్భసంచిలో బిడ్డగా మారుతాయి. ఈ మధ్యలో ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటాయి, ఏవేవి అవసరమవుతాయి అంటే, ముందుగా మనకి ప్రతి నెల అండాశయం నుంచి ఒక అండం రిలీజ్ అవుతుంది. ఆ ఒక అండము బాగా పెద్దగా అయి అది పగిలి పద్నాలుగో రోజు ఎగ్ రిలీజ్ అవుతుంది అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్ రిలీజ్ కావడము అనేది ఇంపార్టెంట్, ఫస్ట్ ఇంపార్టెంట్. అక్కడి నుంచి ఈ ఎగ్ ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే గర్భసంచికి రెండు వైపులా ఒక పెద్ద గొట్టాలు లాంటివి ఉంటాయి. అంచులలో ఒక చిన్న ఇట్లా ఫింబ్రియే అంటారు, ఇట్లా ఉంటాయి అన్నమాట. దాంట్లోకి ఇది వాటిని లాక్కుంటుంది, ఎగ్గుని లాక్కొని రిలీజ్ అయిన ఎగ్ ఫాలోపియన్ ట్యూబ్స్ ద్వారా యాంపులాని కొంచెం వెడల్పాటి భాగంలో ఉంటుంది, వెయిట్ చేస్తూ ఉంటుంది. అంటే ఈ అండము డెబ్బై రెండు గంటల వరకు బతుకుంటుంది. ఈలోగా స్పర్మ్ లేదా వీర్యకణము గర్భాశయ ద్వారం నుంచి లోపలికి వెళ్ళి అక్కడి నుంచి అది కూడా ట్యూబ్స్ దగ్గరికి ప్రయాణించి ఆ రెండు అక్కడ కలుసుకొని ఫలదీకరణం జరుగుతాయి. ఫలదీకరణం చెందిన ఈ గుడ్డు మళ్ళీ కూడా ఆ ట్యూబ్స్ ద్వారా ప్రయాణించి అది మన గర్భసంచి లోపలికి వచ్చేసి అక్కడ గర్భసంచి గోడలకి అతుక్కుంటుంది. అక్కడి నుంచి అది బిడ్డగా రూపాంతరం పొందుతుంది. ఈ ప్రాసెస్లో రకరకాల హార్మోన్స్ ప్రతి దీంట్లోనూ రిలీజ్ అవుతుంటాయి. అంటే ఈస్ట్రోజన్ ఒక టైంలో రిలీజ్ అవుతుంది, ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవుతుంది. ఈ రకంగా హార్మోన్స్ దాన్ని ఆ పిండాన్ని అట్టి పెట్టడానికి సపోర్ట్ ఇస్తుంటాయి. ఈ ప్రాసెస్లో ఎక్కడ లోపం జరిగినా పిల్లలు కలగరు. ఎక్కడ లోపం కలగచ్చు? ఫస్ట్ అండాశయంలో ఏదైనా అంటే పీసీఓడి అంటాం, చిన్న చిన్న నీటి బుగ్గలు అట్లాంటివి ఉంటే, అట్లాగనే ఏమన్నా సిస్ట్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మనకి ఎగ్ రిలీజ్ కాదు. కొంతమందికి అనోవులేషన్ అంట, అసలు ఎగ్గే రిలీజ్ కాదు. అది ఎగ్ రిలీజ్ కా కావడానికి కావాల్సిన హార్మోన్స్ సరిగ్గా లేకపోతే, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉంటే కూడా ఎగ్ ప్రాపర్గా రిలీజ్ కాదు. కొంతమందికి అది రిలీజ్, ఇప్పుడు పీసీఓడి అనుకోండి, మామూలుగా అయితే ఒకే ఒక ఎగ్గు పెద్దదిగా అయ్యి అంటే ఎయిటీన్ టు ట్వంటీ ఎంఎం సైజుకు వచ్చి అది రప్చర్ అయ్యి వచ్చిన ఎగ్ సైజు నాణ్యత ఆ రకంగా ఉండాలన్నమాట. కొంతమందిలో ఏమంటే ఎక్కువ ఆహ్, ఈ అండాలు రిలీజ్ అవుతాయి. దాంట్లో ఒకటి కూడా పెరగదన్నమాట. పీసీఓడిలో ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఈ ఈ రకంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం అవుతుంది. ముందెక్కడ ఈ అండాశయాల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా చూసుకోవాలి. రెండవది, ఓకే ఇదంతా బాగుంది, నెలకి నెలకి పీరియడ్స్ వస్తున్నాయి, హార్మోన్స్ కూడా బాగానే ఉన్నాయి, కానీ మధ్యలో ఎగ్గు కూడా రిలీజ్ అవుతా ఉంది. ఇంకెక్కడ లోపం ఉంది అంటే ఎగ్గు రిలీజ్ అయిన తర్వాత అది గొట్టాల్లోకి వెళ్తుంది. అంటే ఫాలోపియన్ ట్యూబ్స్ లేకపోతే చుట్టూ ఉన్న గొట్టాల్లోకి అది వెళ్ళాలి. ఈ వెళ్ళే ప్రాసెస్లో మూమెంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా? ఇంకొకటి, ఈ గొట్టాలు ఫాలోపియన్ ట్యూబ్స్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, లేకపోతే అంతకుముందు ఈ ఎండోమెట్రియాసిస్ లాంటివి, అంటే ఎండోమెట్రియాసిస్ ఏంటంటే గర్భ గర్భ సంచిలో పొర బయట కూడా పెరుగుతుంది అనమాట. అట్లాంటి ఏమన్నా, అట్లాగే ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, టీబీ ఉండొచ్చు, గొట్టాలకు కూడా టీబీ ఉండొచ్చు. ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సాఫీగా ఈ ఈ ఎగ్ లోపలికి ప్రయాణించడానికి అనుకూలంగా లేకుండా అడ్డంగా ఉంటాయి. ఇట్లాంటి అడ్డం ఏదైనా ఉంటే కూడా పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం ఉంటుంది. సో ఫస్ట్ది అండాశయంలో ప్రాబ్లం, రెండోదేమో ఈ ఫాలోపియన్ ట్యూబ్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందా చూసుకోవాలి. మూడోది ఎక్కడ ఉండొచ్చు? మూడోది గర్భసంచి. గర్భసంచిలో కొంతమందికి కంజెనిటల్ అనామలీ అంటే చిన్నగా గర్భసంచి ఉండొచ్చు. కొంతమందికి గర్భసంచి ఉంటూ మధ్యలో ఒక సెప్టమ్ లాంటిది, అడ్డు లాంటిది ఒకటి ఉండొచ్చు. కొంతమందికి గర్భసంచిలో చిన్న చిన్న క్యాన్సర్స్ కాదు కానీ గడ్డలు ఉంటాయి, ఫైబ్రాయిడ్స్ గడ్డలు. అవి బిడ్డను అట్ట అట్టి పెట్టుకోవడానికి ప్రాబ్లం అయిపోయి అబార్షన్లు అవుతుంటాయి, లేకపోతే అసలు కన్సీవే కారనమాట. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉండొచ్చు. అట్లాగే ఎండోమెట్రియాసిస్. ఎండోమెట్రియాసిస్ అంటే పొర తిక్కుగా తయారయ్యి అది అవుట్ బయట కూడా అంటే ఆ పొరలే మీకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఓన్లీ గర్భాశయంలో కాకుండా బయట అంటే ఓవరిస్లో, పెరిటోనియంలో ఈ రకంగా రకరకాల చోట్ల కూడా అది పెరుగుతూ ఉంటుంది. దాని నుంచి కూడా ఇన్ఫెక్షన్ వస్తాయి. లేకపోతే అడ్హెషన్ అంటే ఒకటి ఒకటి అతుక్కునే ప్రాసెస్ ఉంటాయి. ఇలాంటివి ఏదైనా ఉంటే కూడా ఆ పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం ఉంటుంది. ఇవేమైనా ఉన్నాయా అనేది కూడా చూస్తారనమాట. దాని తర్వాత సర్వైకల్ మ్యూకస్ అంటే ఫస్ట్ వీర్యం ఎంటర్ కావడము మన గర్భాశయ ముఖద్వారం నుంచి సర్వీక్స్ నుంచి ఎంట్రీ అవుతుంది. అక్కడ ఎంట్రీ అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండొచ్చు అక్కడే, లేకపోతే సర్వైకల్ మ్యూకస్ అంటాం, మనకి ఎంగిలి ఊరినట్టుగా కింద థిక్గా ఉండొచ్చు. అది సర్వైకల్ మ్యూ మ్యూకస్ ఏమన్నా చాలా థిక్గా ఉంటే కూడా వీర్య కణము లోపలికి పోవడానికి అడ్డంగా ఉండొచ్చు. ఇలాంటి కారణాలు చాలా కారణాలు పిల్లలు పుట్టకుండా ఉండడానికి ఉండే అవకాశాలు ఉన్నాయి. అది కాకుండా మిగతా మెడికల్ కండిషన్స్ అంటే ఏదైనా థైరాయిడ్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, కొంతమందిలో ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండొచ్చు. ఇట్లా అదర్ మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం అవుతుంది. ఇంకొంతమందిలో ఏమంటే విపరీతమైన లావన్నా ఉండొచ్చు, లేకపోతే బాగా సన్నగా ఉన్నా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ఇంకొంతమంది మేము సన్నగా ఉండాలని అమ్మాయిలు డైటింగ్ చేస్తూ ఉంటారు. ఈ డైటింగ్ విపరీతంగా చేసినా కూడా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయి పిల్లలు పుట్టడం ప్రాబ్లంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇన్ని కారణాలు ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ట్రీటబుల్ కండిషన్సే. ఒక్కసారి ఒక సంవత్సరం అయినా కూడా మీరు అన్ని రకాలుగా ప్రయత్నించి న్యాచురల్గా పిల్లలు పుట్టకపోతే అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే వీటిల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పి వాళ్ళు చూస్తారు. ఇవి ఆడవాళ్లలో సాధారణంగా పిల్లలు పుట్టకపోవడానికి ఉండే కారణాలు. కొంతమందిలో అన్నీ బాగుంటాయి కానీ పిల్లలు పుట్టరు, దాన్ని unexplained infertility అని చెప్పి అని అంటారు. ఇంకొక వీడియోలో మనము అబ్బాయిల్లో ఏం కారణాలు ఉండొచ్చు అనేది మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.